గురువు చెప్పినట్లుగానే మనం ఆచరిస్తే 12 సంవత్సరాల్లో గురువు అనుగ్రహం కలిగి సంతోషిస్తాడు గురువు. అంటే గురువు చెప్పినట్టు చేస్తేనే ఆయన సంతోషిస్తాడు, కానీ మనం ఇష్టం వచ్చినట్టుగా మనం చేస్తానంటే కుదరదు. అందుకే గురువు చెప్పినట్టు చేసిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుందండి. మనం అనుకుంటాము మనకు ఎవరు లేరని ఎప్పుడూ అనుకోవద్దన్నారు మాస్టర్. మనకు ముందు ఉంటారటండి గురువు, మనల్ని నడిపిస్తూ ఉంటాడట. మనం వెళ్తున్నామంటే మన బాటలో ముందు మనకి దారి చూపిస్తూ ఉంటాడు, మన పక్కన ఉంటాడట. మనకి వెనకాల కూడా ఎవరైనా ఒకవేళ మనకి ఏదైనా ఆపద వస్తుందంటే గురువు ఇలాగ చేయి వేసి కాస్తాడట. అలా ప్రతి మనిషికి కూడా జీవితంలో అతను పుట్టిన దగ్గర నుంచి దేహం విడిచే వరకు కూడా తప్పకుండా ఈ యొక్క రక్షణ గురువు వల్ల మనకు ఉంటుందట.
కొంచెం వెనక్కి కూర్చో.
అంటే చివరి వరకు కూడా, ఇప్పుడే కాకుండా మనం ఈ దేహాన్ని వదిలేసిన తర్వాత, అంటే గురువు దగ్గర ఉండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క దేహాలన్నీ కూడా మనం ఈ దేహం పడిపోయినా సరే మనం ఉంటామంట.
శ్రీను గారు, శ్రీను గారు
మనం ఉంటే మళ్ళీ గురువు మళ్ళీ మనల్ని ఎన్ని జన్మలైనా సరే నేను మిమ్మల్ని పట్టుకుని నేను ఒకసారిగానే నాకు నమస్కరించారంటే మిమ్మల్ని వదలనని మాస్టర్ సివి గారు మాట ఇచ్చారు.
నమస్కారాన్ని చాలా మంది వచ్చారు మాస్టర్, 100 మంది పైన వచ్చారు.
నేను ఎలాగైతే బ్రహ్మనో మీరందరూ కూడా బ్రహ్మలే, బ్రాహ్మణులే. మీ అందరినీ కూడా నా అంత వారి వరకు చేస్తానన్నది ఒక గురువే అన్నారు.
కానీ అక్కడ అనౌన్స్ చేసేసారు, వాళ్ళు వచ్చి కిందకు వస్తారని వెళ్ళిపోమని అందరూ అనౌన్స్ చేసేసారు.
అందుకే మనకి మన పూర్వజన్మ సుకృతం వల్ల అవనివ్వండి, ఏదవనివ్వండి, మనం అసలు గురువు అంటే ఏంటి, గురు తత్వం అంటే ఏంటి, ఎలా జీవించాలి, ఎవరితో ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, స్నేహితులతో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఒక గురువు ద్వారా మాత్రమే మనం తెలుసుకోగలుగుతాం.
1:40 వచ్చి మీకు దండం పెట్టి వెళ్ళిపోతారు
అందుచేతే ప్రతి ఒక్కరు కూడా గురువు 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 అని మనం ఉండడానికి కారణం అది. తర్వాత మాస్టర్ గారు ఏం చెప్పారంటే మొత్తం 1,44,000 మంది సూక్ష్మ శరీరాలతో ఈ గురు పరంపర తిరుగుతూ ఉంటుందండి. మొత్తం ప్రపంచం అంతా, భూగోళం అంతా కూడా 1,44,000 మంది సూక్ష్మ శరీరంలో తిరుగుతున్నారు ఈ భూమి మీద. అందులో ఎలాగంటే 144, 1440, 14,400, 1,44,000, దీనికి ఒక రిధం ఉందని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం 24,000 మంది సిద్ధులు భూమి మీద తిరిగి అందరినీ ఉద్ధరిస్తున్నారట అట్ ప్రజెంట్. ఇది పార్వతీ కుమార్ గారు గురు పూజల్లో గురు పౌర్ణమి రోజున అక్కడ 2019లో చెప్పారనమాట. అంటే 24 అందరినీ ఉద్ధరిస్తున్నారట. మాస్టర్ గారు కూడా మన ఈకే గారు అంటే మనకు తెలియదు, మన ఈకే గారు కూడా మన విశాఖపట్నానికి ఎప్పుడో చాలా కాలం క్రితం కృష్ణమూర్తి గారు వాళ్ళు ఉండేటప్పుడు వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఒక సబ్మెరీన్ అంటే తప్పించుకోలే.
ఆ సద్గురు పరబ్రహ్మకు నా శిరసాష్టాంగ ప్రణామములు.
దైవాత్మ స్వరూపులను కన్నా పూర్వం అదే ఆయన ఏం చేశారంటే అవన్నీ కూడా దేవాలయం నాలుగిట్ల కంటే జాగ్రత్తగా గురువుగా, అంటే మరి గురువులకు గురువే కదా ఆయన, ఆయన్ని గురువుగా భావించి గురు పౌర్ణమి నాడు ఆయన్ను తరచుగా పూజించి తర్వాత ఎవరు గురువులు వాళ్ళు. ఎంతమంది ఉన్నామంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క గురువు ఉంటారు. ఏమీ పర్వాలేదు, గురువు అనే తత్వానికే మనం ఉన్నాం కానీ గురువు ఎవరు అనేది దాంతో సంబంధం లేదు. గురుతత్వమే, ఎవరు గురువు వాళ్ళు, ఆ గురువుని మనం పూజించుకోవాలి. ఇందాక వారు చెప్పినట్లు గురువు అన్నవాడు మనం గురువుని సెలెక్ట్ చేసుకోలేము. మన పూర్వజన్మ సంస్కారానుసారం పూర్వజన్మలో వాళ్ళతో ఉన్నటువంటి అనుబంధ రీత్యా ఏమవుతారంటే గురువుగా మనం సెలెక్ట్ చేసుకుంటాం. మనం గురువుని సెలెక్ట్ చేసేటంత స్తోమత మనకు లేదు, ఆ అర్హత మనకు లేదు, వాళ్ళు మనల్ని చేసుకుంటారు. ఒక్కొక్కరు చూడండి, జీవితంలో ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం, ఎక్కడో చదువుకున్నాం, ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసాం, ఎక్కడెక్కడో ట్రాన్స్ఫర్లు అవన్నీ తిరిగి ఈ ఊరు వచ్చాం. ఇలా రకరకాలుగా మనం తిరిగాం. ఈ రకరకాలుగా తిరుగుతున్నటువంటి మన జీవితంలో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నా ఎంతోమంది గురువులు మనకి సాక్షాత్కరించారు, ఎంతోమంది గురువులు అనుగ్రహించారు. అంటే మనం చూసారా ఇవాళ, ఎందుకంటే స్కూల్లో కూడా టీచర్స్ అందరూ కూడా ఇవాళ ఇప్పుడు మనం పిహెచ్డీలు ఎంటెక్లు చేయలేం కదా, మనం ఎక్కడో ఉండి ఉండేవాళ్ళం. అసలు అది ఆ ఫౌండేషన్ నుంచి వచ్చాం. అక్కడి నుంచి మనకి యూనివర్సిటీ వరకు ఉన్నటువంటి గురువులందరినీ, భౌతిక విద్య నేర్పినటువంటి వారిని అందరినీ కూడా మనం నమస్కరించుకోవాలి. కాబట్టి యాక్చువల్గా గురువు అనే పదాన్ని ఎవరైతే నిర్మూలింపజేయగలుగుతారో వారు గురువు. అటువంటి గురువు మనలో చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు మనకు తల్లే మొదటి గురువు, తర్వాత తండ్రి, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ, ప్లస్ అందరు టీచర్స్, తర్వాత డ్రైవింగ్ నేర్చుకున్నారనుకోండి, ఆ డ్రైవింగ్ నేర్పిన వాడు కూడా గురువే. ఆ డ్రైవింగ్ నేర్పి ఆ డ్రైవింగే ఒక వృత్తిగా ఉండి జీవితాన్ని నడిపే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎప్పుడైతే ఆ మొదటి నేర్పిన గురువు యందు కృతజ్ఞతగా ఉండి దైవ భావంతో మనం ఉంటామో మన వృత్తిలో మనం చాలా పైకి వస్తాం. మన వృత్తిలో కూడా ఇంజనీరింగ్ చదువుతారు, లేకపోతే మెడిసిన్ చదువుతారు, అందరూ వచ్చి ఒకే చోట.
అందుచేత ఆ గురువులు అందరికీ ఏ రకమైనటువంటి గురువు ఏ రకమైన విద్య మనకు నేర్పినా వాళ్ళు మనం మాత్రం ఎప్పుడు కూడా కృతజ్ఞతాభావంతో పూజ్యభావంతో ఉండాలి. తర్వాత మనకి ఆధ్యాత్మిక విద్య నేర్పినటువంటి వారు ఇంకా జన్మ జన్మలు ఈ గురువులు మాత్రం ఆధ్యాత్మిక గురువు ఇందాక కృష్ణమూర్తి గారు చెప్పినట్టు ఇప్పుడు కాదు, ఒక జన్మతో అది అయిపోదు. ఎన్ని జన్మలైనా గురు శిష్యులు ఇద్దరు కూడా అలాగే వెళ్తుంటారు. వాళ్ళ జన్మలు ఎత్తుతూ ఉంటారు, తెలియకుండా వాళ్ళకి ఆకర్షితులు అవుతారు, మళ్ళీ వెళ్తారు. ఎక్కడో విద్య నేర్పినటువంటి వారు ఇంకా జన్మ జన్మలు ఈ గురువులు మాత్రం ఆధ్యాత్మిక గురువు ఇందాక కృష్ణమూర్తి గారు చెప్పినట్టు ఇప్పుడు కాదు, ఒక జన్మతో అది అయిపోదు. ఎన్ని జన్మలైనా గురు శిష్యులు ఇద్దరు కూడా అలాగే వెళ్తుంటారు. వాళ్ళ జన్మలు ఎదుగుతూ ఉంటారు, తెలియకుండా వాళ్ళకి ఆకర్షితులు అవుతారు, మళ్ళీ వెళ్తారు. ఎక్కడో గుంటూరులో పుట్టినటువంటి మాస్టర్ గారు మనకి ఇక్కడికి వచ్చారు. ఎక్కడో అమలాపురంలో పుట్టినటువంటి మన మాస్టర్ గారు, మన గురువు గారు ఇక్కడికి వచ్చారు. అంటే ఆయనతో మనం కలిసే యోగం ఉంది. ఎక్కడో హైదరాబాద్లో పుట్టిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు, అమలాపురం ఇంకా ఏంటి పార్వతీపురంలో పుట్టినటువంటి వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఒక ఈతని చూశాను, ఆయన ఎప్పుడు మందులకు వస్తుంటారు. ఆ కుటుంబం అంతా కూడా మాస్టర్ గారి మీద ఉన్నటువంటి భక్తికి గురు పౌర్ణమి ఉదయం వచ్చి ఉండిపోయారు. అది ఆశ్చర్యపోయాను, ఏమో మేము సాయంకాలం వెళ్ళిపోవాలి కదంటే ఉన్నామండి. అయితే ఇలా మాట్లాడితే ఎంతసేపు అయినా మాట్లాడగలం. అందుచేత ఎవరు గురువును వాళ్ళు నమస్కరించండి. ఆ గురువే మనకి దారిని చూపిస్తారు. ఎలాగా ఆయన చెప్పినట్టు ఇన్విజిబుల్ మాస్టర్ నమస్కారం పెట్టి మన గురువు వస్తాడు. తర్వాత లోపల నుంచి అంతర్వాణి రూపంగా ఆయన మనకు అన్ని సందేశాలు ఇస్తారు. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. మనం ఇప్పుడు గురువు గురించి అనుకున్నాం కదా, అందుకే మన గురువు గారు వచ్చేసారు, వచ్చారు, క్రిందన ఉన్నారు. అసలు యాక్చువల్గా అయితే ఆయన ఇందాక నేను ప్రేయర్ ముందు వెళ్ళి వచ్చేటప్పుడు అన్నారన్నమాట, నేను రాలేనేమో మీరు చెప్పేయండి అన్నారు. సార్ అక్కడ ఏమవుతుందో మీరు కళ్ళు మూసుకొని చూడండి, మిమ్మల్ని మేమందరం ఇక్కడ కళ్ళు మూసుకొని దర్శిస్తాం మానసిక నేత్రాలతో అన్నాం. కానీ మన భౌతిక నేత్రాలు కూడా పూజ చేసుకుందాం. ఆయన వచ్చారు, వచ్చేటప్పుడు సద్వినియోగం చేసుకుందాం. Hand it over to
master గారికి కింద ఉన్నారు ఎవరు మరి అందరూ పాదాలు అయితే పట్టుకోకుండా ఒకసారి ఆయన దర్శనం చేసుకుని ప్రసాదాలు తీసుకుని ఒకవేళ వచ్చేసారనుకోండి, అప్పుడు మనం ఇక్కడ మంత్రపుష్పం చదివేసుకుని క్లోజ్ చేసుకుంటాం. ఒక్కొక్కరు కొద్ది తక్కువ తక్కువ మంది క్యూలో వెళ్ళండి.
ఎక్కడ నుంచి వచ్చినటువంటి మన సాధక బృందం ఉంటుంది. వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు ముందుగా వెళ్ళి దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకుని వెళ్తారు. దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం లేట్ ఎలా పర్వాలేదు కదా, అలా సహకరించాలి. హరి ఓం తత్సత్. ఇంకొక రోజు ఎప్పుడైనా చక్కగా చెప్పుకుందాం. హరి ఓం.
అలాగే. రావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం సన్నో అస్తు ద్విపదే సం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతశేషానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ధ్యాయాకశ్చ పురుషః పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోऽస్య పురుషః పాదోऽస్య యథా భవాత్ పునః తతో విశ్వం చక్రామతు శాసనానసనే తస్మాద్ విరాటజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమథో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మయజ్ఞస్సరత్తవిः సప్తాస్యాసన్ బర్హిషయः త్రిసప్తసమిదః కృతాः దేవా యద్యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం వసుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్షయే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతः ఋచः సామాని జజ్ఞరే ఛందాగంసి జజ్ఞరే తస్మాత్ అజావయः యత్పురుషం యదదుః తదిహావ్యకల్పయన్ బాహు బాహూరుపాదావుచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతः ఊరూదశస్యైశ్యः శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం తీక్ష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాగం భూమిర్దిశశ్రోత్రాత్ తథా లోకాగం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా అభివదన్ యదాస్తే తాతా పురస్తాయముదా జహార చక్రప్రవిద్వాన్ ప్రదిశస్య తస్రः తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనవేదనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చంతి వేదసः యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః यो దేవేభ్యో జాతః బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్ యస్త్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవాసన్వశే అలీశ్వతే లక్ష్మీశ్చ పత్నౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాణ అమం మనిషాణ సర్వం మనిషాణ. ఓం తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నో అస్తు ద్విపదే తం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషాహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాదప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీమాం దేవీ జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం ప్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాస్య బాహ్యాः లక్ష్మీః ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శుక్తిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్మాశ్రయామ్యహम्. అభూతిమసమృద్ధిం చ సర్వాన్
భోజన కార్యక్రమం ఉందండి.
ద్వారాం దురాదర్శాం నిత్యపుష్పాం కరీషిణీం
ఆల్రెడీ పబ్లిక్ అయిపోయిన తర్వాత
सर्वभूतानां तामिहोपह्वये श्रियम्। मनसः काममाकूतिं वाचः सत्यमशीमहि। पशूनागं रूपमन्नस्य मयि श्रीश्रयतां यशः। कर्दमेन प्रजा भूता मयि सम्भव कर्दमा। श्रियं वासय मे कुले मातरं पद्ममालिनीम्। आपः सृजन्तु स्निग्धानि चिक्लीतवस मे गृहे। निज देवीं मातरगुं श्रियं वासय मे कुले। आर्द्रां पुष्करिणीं पुष्टिं पिङ्गळां पद्ममालिनीं चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह। आर्द्रां यत्कर्णीं यष्टिं सुवर्णां हेममालिनीं सूर्यां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह। ताम् आवह जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं प्रभूतं गावो दास्योऽश्वानो विन्देयं पुरुषार्हम्।
यस्सुजप्रयतो भूत्वा जुहुयादाद्यमन्वहम्। प्रियः पञ्चदशसहस्रं च श्रीकामः सततं जपेत्। आनन्दकर्दमश्चैव चिक्लीत इति विश्रुताः। ऋषयस्ते त्रयः प्रत्वा स्वयं श्रीदेवी देवता। पद्मानने पद्मभूरौ पद्माक्षी पद्मसम्भवे। मां भजस्व पद्माक्षि येन सौख्यं लभाम्यहम्। अश्वदायि च गोदायि धनदायि महाधने। धनं मे जुषतां देवी सर्वकामार्थसिद्धये। पुत्रपौत्रधनं धान्यं मत्स्यस्याजामिगोरथम्। प्रजानां भवसि माता आयुष्मन्तं करोतु माम्। चन्द्राभां लक्ष्मीमीशानं सूर्याभां श्रियमीश्वरीम्। चन्द्रसूर्याग्निसर्वाभां श्रीमहालक्ष्मीरुपास्महे। धनमग्निर्धनं वायुर्धनं सूर्यो धनं वसुः। धनमिन्द्रो बृहस्पतिर्वरुणं धनमश्नुते। वैनतेय सोमं पिब सोमं पिब వృత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతి సోమినీం. క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షం తు దేవి భావరిదివో అభ్రస్య విద్యుతః రోహంతు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషో జహి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తద్వాద పద్మం మయి సన్నిధత్స్వ. వ్యాసా పద్మాసనస్థా విపులకటితటే పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనా విస్తరభరణమితా శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీ దివ్యైర్గజేంద్రైర్మణిగణజటిత కుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.
రండి ఫోటోగ్రాఫర్ గారు, మీరు ఎప్పుడు ఒకే లైన్లో ఉండిపోతున్నారు, కొంచెం అటు ఇటు తిప్పండి.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాశమవేలిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
జగదీశ్వరీం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం శాంతి
శాంతి శాంతి.
బాబా అందరూ పైన హారతి కట్టుకోండి. ముఖ్యం అదే ఫస్ట్ ఆయన హారతి
భాగవతాత్మక భావ ప్రకాశక భాగవతాత్మక భావ ప్రకాశక శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. యోగ బోధాత్మక త్యాగ భవాత్మక, యోగ బోధాత్మక త్యాగ భవాత్మక శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. వేదగీతాత్మక సర్వసేవాత్మక, వేదగీతాత్మక సర్వసేవాత్మక శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. ధర్మ సంస్థాపక లోక సంరక్షక, ధర్మ సంస్థాపక లోక సంరక్షక శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. హే జగద్బంధో హే కరుణ సింధో, హే జగద్బంధో హే కరుణ సింధో శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. అందరూ ప్రసాదం తీసుకుని వెళ్ళాల్సిందిగా ప్రార్థన. స్వస్తి.
మీరు తెచ్చండి, మీరు అక్కడ.
ఓకే.
హరి ఓం తత్సత్.
మూర్తి కొద్దిగా తప్పుకోండి. ఓకే.
మీరు
అలాగే.
సంజయ్ గారు, మీరు మీ ఇద్దరు పర్సనాలిటీ సరిపోతుంది.
అలాగే. అబ్బాయి కూడా
వస్తాయి నేను
సద్గురు మహారాజ్ కి జై.
జై జై మహారాజ్కి జై.
సద్గురు మహారాజ్ కి జై. సద్గురు మహారాజ్ కి జై.
హరి ఓం తత్సత్.
బాబు శ్రీను, శ్రీను మీరు ఎక్కేయండి, మీ దగ్గర ఉండండి. అబ్బాయి కుర్రాడు, మీరు ఎక్కండి. మళ్ళీ నేను బండి వేసుకుని వచ్చి తీసుకొచ్చేస్తాను కావాలి. మేడం కూడా ఎక్కేస్తారు. ఎక్కండి అమ్మా.
శ్రీను శ్రీను
ఆ అబ్బాయిని కావాలంటే బండి మీద పట్టుకెళ్ళిపో. మీరు వెళ్ళండి శ్రీను. మేము అన్ని చక్కబెట్టేస్తాం శ్రీను, మేము అన్ని చక్కబెట్టేస్తాం, మీరేం కంగారు.
ఓం త్రయంబకం.
యజామహే సుగంధిం పుష్టివర్ధనం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.